పోరాడితే పోయేం లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని అంబేద్కర్ గారు ఏం చెప్పారు? వ్యక్తి ప్రజల్లో మమేకంగా ఉంటూ వాళ్ళ నాడిని తెలుసుకుని వాళ్ళతో ఒక వ్యక్తిగాను, అదేవిధంగా ఒక శక్తిగాను ఆయన అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మన జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ పలమనేరు నియోజకవర్గ యువజన నాయకులుగా ఉన్నారు. తక్కువ కాలంలోనే ఆయన సేవలు చాలా అమోఘమైనవి. ఆయన పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో ఆపదలో ఉన్నవారికి, అదేవిధంగా ఆపదలో మరణించిన వారికి కూడా ఆయన చేసిన సేవలను మనం జాతీయ మానవ హక్కులు జాతీయ కమిటీ, అదేవిధంగా స్టేట్ కమిటీ కూడా, జిల్లా కమిటీ గుర్తించి ఈరోజు ఆయనకి జిల్లా యువజన నాయకులుగా ప్రమోట్ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళ అనుమతులు తీసుకొని ఈరోజు మనము ఆయన ఈరోజు అనౌన్స్ చేస్తాము. అదేవిధంగా ఆయన భవిష్యత్తులో కూడా జిల్లాలో నలుమూలల యువజన సంఘాలను ఏర్పాటు చేసి, అదేవిధంగా యువజన కమిటీలని ఏర్పాటు చేసి, ఒక యువకుల కోసం మనము మానవ హక్కులు, వాళ్ళకు కూడా హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల్ని కాపాడుకోవడానికి, ఆ హక్కుల్ని ప్రభుత్వాల ద్వారా, అధికారుల ద్వారా రాబట్టి వాళ్ళకి అవకాశం కల్పించడానికి మన సోము గారు అహర్నిశలు క్రమాలు, మనం జనానికి అందిస్తున్న సేవలు, జనంలో ఎందుకు సబ్జెక్టు చొచ్చుకుపోతున్నాము, దూసుకుపోతున్నాము అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఆ గమనించిన తరుణంలో ఈరోజు ప్రతి ఒక్క కొన్ని సంఘాలు కూడా ముందుకు వచ్చినాయి. మనతో కలిసి పనిచేయడానికి, అందరూ కలిసి పనిచేస్తాం, మా యాక్టివిటీస్ లేవు, యాక్టివిటీస్ బాగున్నాయి, మీరు మేము కలిసి పనిచేయడానికి మీకు సిద్ధమేనా అని మొన్న కూడా ఫోన్ చేసినారు. సిద్ధమే అని చెప్పేసి నేను చెప్పినాను. కానీ ఆయన ఒకటే మాట అన్నారు, విధానాల్లో రాజీ పడలేం, విధానాల్లో రాజీ మాత్రం పడం. మీ విధానాలు మేము ఎప్పుడైనా కూడా విభేదించినారని కూడా బయట వచ్చేస్తాం. అది ముందుగానే మీ వాళ్ళతో కలిసి మాట్లాడుకొని నాకు విషయం కానీ చెప్తే మా పలమనేరులోనే మీటింగ్ పెడదాం, లేకపోతే మన చిత్తూరులో టౌన్లో మన ఆఫీస్ ఉన్నది, జాతీయ మానవ హక్కుల సంస్థ ఆఫీసు, ఆ ఆఫీస్ కూడా స్టార్ట్ చేసినాం. అక్కడ కూడా మీటింగ్ పెట్టి మా విధానాలు మీ విధానాల్ని చర్చించుకున్న తర్వాత ఆ సమిష్టి నిర్ణయాల వల్ల ఈరోజు మనము అధిగమించిన సమస్యలు పరిష్కరించడంలో ఎక్కడ రాజీ లేని పోరాటాలు చేసినాం, మీకు అందరూ కూడా తెలుసు. ఈరోజు మన సంస్థ 10 కోట్ల రూపాయలు ఆస్తుల్ని మిగిల్చిన సందర్భం మన జాతీయ మానవ హక్కుల సంస్థకి దక్కింది. ఈరోజు మొన్న గంగవరంలో కూడా అన్నారు, ఫోన్లే ఆయన ఎవరు చిన్నపరెడ్డిపల్లి ఆయన నడింపల్లి దగ్గర ఇంచుమించు 4 కోట్ల రూపాయలు ఆస్తి అది. దాన్ని కూడా ఆ వృక్షం కిందకి పక్షులు వస్తాయి, జంతువులు వస్తాయి, మనుషులు వస్తారు, అన్నీ వస్తాయి. అది మనం కూడా రూపాంతరం చెందాలి. మనము ఈరోజు నేనే ఉన్నది జాతీయ మానవ హక్కుల సంస్థ బాధ్యత తీసుకున్నప్పుడు ఈరోజు ఆ రోజు నేను ఒకడే, నా వెనకటి మన పార్థ గారు మన దగ్గర ఏమీ లేదు కాబట్టి తెల్ల పేపర్ లాగా ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు, ఏ రాజకీయ నాయకులు భయపడాల్సిన పని లేదు. మనం కరెక్ట్గా ఉంటే వాళ్ళ మెడలు వస్తాం. అధికారులు కూడా అంతే, మనం కరెక్ట్ అయిన సమస్యను తీసుకుపోతే వాళ్ళ మెడలు వచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. అంటే ఎవరి కోసం ఉండాలి? మన కోసం కాదు, జనం కోసం ప్రశ్నించేవాడుగా ఉండాలి. జనం సమస్యల పైన గొంతుకు వినిపించేవాడుగా ఉండాలి. జనాన్ని పోగు చేసేవాడుగా ఉండాలి. ఈరోజు మన బలం ఏంటో తెలిసిన మీకు, మన బలహీనత కన్నా మన బలము ఎక్కువగా ఉంది. దేనికో చెప్పండి. అనుభవజ్ఞులు ఉన్నారు మీరు, అనుభవజ్ఞులు ఉన్నారు మీరు, సీనియర్లు చెప్పండి. చెప్పి ఉన్నాం మనం మన గొప్పతనాన్ని కూడా ఒక్కోసారి రివ్యూ చేసుకోవాలి. ప్రపంచ మేధావులు కూడా అదే చెప్పినారు, అయ్యా నాయకుడు పోరాటాలు చేసే ఎంత పెద్ద పోరాటమైనా భూస్థాపితమైపోతుందంట. ఈరోజు మనం చేస్తున్నది ప్రజల పోరాటం. ఏం పోరాటమా? ప్రజా పోరాటం. ప్రజల కొరకు ప్రజల చేత, ప్రజల కొరకు ప్రజల చేత పోరాటం చేపిస్తున్నాము. అదే నేను సోమరాజు, బుజ్జమ్మ, ఇంకొకరు పార్థసారథి గారు ఆడిపి రెండు పిడికిలు ఎత్తి బిగించేసి ఏమే జై డౌన్ డౌన్ అంటే అది నాయకుడి పోరాటం అయిపోతుంది. రేపు మనం ప్రశ్నిస్తాం. మనకి మీడియా కూడా ఉన్నది, మనకి సపోర్టింగ్, భయపడాల్సిన పనిలే మీరు. మీడియా కూడా మనమే, పోరాటము మనమే. కారణం ఏమంటే
మరియు అవినీతి నిర్మూలన సంస్థ మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మన మురళీధర్ ఆధ్వర్యంలో ఈరోజు మహత్తరమైన ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇందుకు వచ్చిన మేధావులకు, స్నేహితులకు, వాళ్ళకి ఎన్ని పనులున్నా వచ్చిన దానికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన అందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు కోరుకుంటూ మీకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మిత్రులారా, ఈరోజు ఒక చిన్న చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదిగిన మన సోమరాజుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే అతని గురించి చిన్నప్పటి నుంచి తెలుసు నాకు. 10వ క్లాస్ అతను సోమరాజు గారు 10వ క్లాస్ నుంచి తనకు లేకపోయినా కూడా తనతో వచ్చే 10 మంది బాగుండాలా, తను పస్తున్నా కూడా 10 మంది కడుపు నిండా అన్నం తినాలా, తన కోసం తపన పడే వ్యక్తి అతను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి సోమరాజు గురించి పూర్తి విషయాలు తెలుసు. కాబట్టి ఈరోజు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వచ్చారంటే ఆషామాషా కాదు. ఒక ఎండకి వానకి తట్టుకోవాల్సిన శక్తి అతనికి ఉంది. కాబట్టి ఏ ఏ ఏ సమయంలోనైనా పిలిచినా కనువేగంలో కనువేగం వచ్చి ఆ సహాయ ఆ సమస్య తీర్చగల శక్తి సామర్థ్యాలు అతను ఉన్నాయి. కాబట్టి అతన్ని ఎన్నుకోబడడానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరిచినాం. అయ్యా, ఈ జాతీయ మానవ హక్కుల సంఘం ఏ ఏ ఏ రాజకీయ పార్టీకి పొత్తు లేదు, ఏ ఏ పార్టీకి లొంగదు. దీనికి ఒక ప్రత్యేకమైన విధి విధానాలు ఉన్నాయి. ఆ విధి విధానాలకి అనుకూలమైతేనే ఇంకో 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 పార్టీని ఇందులో కలిసి పనిచేస్తాం. కానీ వాళ్ళ సిద్ధాంతాలు వేరే, మా సిద్ధాంతాలు వేరే. మా జాతీయ మానవ సంఘంలో సమిష్టి నిర్ణయం తీసుకుంటాం, ఏక నిర్ణయం లేదు. వేరే వేరే పార్టీల్లో ఏకపక్ష నిర్ణయం, ఒక నాయకుడిని నిర్ణయిస్తాడు. ఇందులో కుల మత భేదాలు లేవు, అందరూ సమానంగా చేస్తాం. ఒక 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 సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలా అనేసి సమిష్టి నిర్ణయం తీసుకుంటాం. అందరినీ ఒక దాకా కూర్చొని ఈ విధంగా చేస్తాం, దేనికి సమాలోచన అలా నిర్ణయం తీసుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాం. అదేవిధంగా ఈ ఈ ఈ ఈ జాతీయ మానవ సంఘంలో ఎన్నో ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలకు సమన్వయం చేయాలని మనము చేస్తున్నాము. ఇంతటితో ఈ సమావేశం నిర్వహిస్తున్నాం.
సరస్వతి, చిత్తూరు జిల్లా అధ్యక్షురాలు నేను. ఏమంటే ఈరోజు ప్రోగ్రాం ఏమంటే సోము గారు
జిల్లా ప్రెసిడెంట్
జిల్లా ప్రెసిడెంట్ గారు అవుతా ఉన్నారు.
ఆ శుభ సందర్భాన
సోము గారు ఆ సార్కి అందరూ సన్మానం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు అన్నమాట.
విషయం
ఎందుకంటే ఈరోజు జిల్లాలో యూత్ ప్రెసిడెంట్గా సోమరాజు గారు ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సార్ ద్వారా చాలా మంది లబ్ధి పొంది ఉన్నారు. యూత్ అంటేనే ఒక భవిత, ఒక భవిష్యత్తుకు పునాది అన్నమాట. అలాంటి వాళ్ళకి ఎంతో మందిని మంచి దారిలో పెట్టడానికి పునాది వేస్తున్నారు. ఈ సంఘం తరపున జిల్లాలో నలుమూలల నుండి ఉన్నటువంటి యూత్కి ఒక మంచి దారిలో పెట్టే మార్గాలను చూపించి ఇంకా మంచి భవిష్యత్తును అందియాలనేసి, ఎన్నో మంచి ఉన్నత పదవులు పొందాలనేసి కోరుకుంటున్నాను.
ముందరు పో, పొలారు వేయి, దగ్గరికి పో.
పట్టుకో, రెండు చేతులతో పట్టుకో.
రెండు చేతులు పట్టుకో. పట్టుకో రెండు చేతులతో. శివగాడు అర్జునుడు.
వెరీ.
ఓకే, కొంచెం కొంచెం ఇట్లండి ఇట్లండి.
ఓకే. ఓకే.
ఫోటో తీసుకో.
ఓకే.
ఉండాలి, ఏడ పోలే, పరిగెత్తలే.
మురళన్న, అట్లా తిరుగు కొంచెం.
ఎంతమందిని పట్టుకో.
ఒక నిమిషం.
సార్, అందరూ కవర్ కానీ సార్.
బుజ్జమ్మ.
పాడిందే పాడుతా ఉండాలా? అయ్యా, నా తల్లే, ఆరు పట్టుకో.
ఓకే.
ఇటు తిరుగు. మగము ఎడం చేతి.
అందరినీ ఉద్దేశించి, మన సంస్థని ఉద్దేశించి ప్రసంగించడానికి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా చిత్తూరు జిల్లా అధ్యక్షుల వారు బివి మునిరత్నం సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు నియోజకవర్గం నుండి జిల్లా స్థాయి వరకు నన్ను తీసుకొని పోయి ఆ జిల్లాలో హ్యూమన్ రైట్స్గా, యూత్ ప్రెసిడెంట్గా ఉండాలి సార్, మీరు నియోజకవర్గంలో అన్ని విధాలుగా అభివృద్ధి, నేను చేసే ప్రతి సేవని గుర్తించి ఇంత తొందరగా జిల్లా వ్యాప్తంగా నన్ను ప్రమోట్ చేస్తారని కూడా నేను కూడా అనుకోలేదు. కాబట్టి బివి మునిరత్నం సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను ఎక్కడ పోయినా కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా నేనైతే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన వ్యక్తి నేను. నా గురించి వాళ్ళకు కూడా తెలుసు. ఏ చిన్న సమస్య వచ్చినా నేను అతి త్వరగా పోయి వాళ్ళ బాగోగులు మంచి చెడ్డ చూసుకొని అన్ని విధాలుగా ఆ కుటుంబాలకు కానీ వేరే విధంగా అయితే కూడా కానీ నేను దగ్గరుండి నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాను. అదేవిధంగా నా కోసం ఇంతమంది వచ్చిన నా సబ్స్క్రైబర్లకు అందరికీ కృతజ్ఞతలు. నా పైన ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చి అందరికీ ఒక మంచితనం చేసే దీని గురించి నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన డివి మునిరత్నం సార్ గారికి, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా కానీ నేను డైరెక్టర్గా పోయి నేను ఇచ్చేసే మనిషి కాదు. ఆ కమిటీలో హ్యూమన్ రైట్స్ అందరినీ సహాయ సహకారాలు అన్నీ తీసుకొని నా వంతుగా కూడా చేస్తాను. నాకు ఎలాంటి దురుద్దేశాలు, ఎలాంటి రాజకీయంగా ఎలాంటి ఇవి లేవు. ఉండేదంతా ఒకటే, మంచి చేయడమే నాకు తెలుసు, చెడు చేయడం అంటే నాకు తెలియదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఏదన్నా ఎక్కడ సమస్య వచ్చినా కూడా మా ఇక్కడ ఆఫీస్లో కూర్చొని జిల్లా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకొని పోయి, సార్ పలానా చోట ఈ ప్రాబ్లం ఉంది, దాన్ని మనం క్లియర్ చేయలేకపోయి అనేసి సారు సలహా తీసుకొని ఖచ్చితంగా వాటికంతా కట్టుబడి ఉంటామనేసి మరొకసారి
తెలియజేస్తున్నాం. అదన్నా కొంచెం వెనక్కి.
అట్లా వచ్చేయండి. ఆ పక్క పోను, ఆ పక్క పోను.
ఆ పక్క, ఆ పక్క.
సోమన్న తల రాలా.
ఉన్నాను.
ఆ.
ఏం పా ఇది? తీసిన వీడియో.